మీలో ఏంటి రొట్టె అక్కడ పాముతే నీకు అర్థమైపోయిందా?
ఏంటి అది తిన్నదా తిన్నదా?
నీ నీ ఫుడ్ నచ్చట్లే ఏంటి? అయ్యి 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 రొట్టి, అది రొట్టె స్మెల్ వచ్చేసింది. వచ్చేసి పడుకున్నదే లెగిసిపోయి మరి అట్లా. అయ్యో అయ్యో అందువే పరిగెట్టేసిందా? అయ్యో అయ్యో అయ్యో, రొట్టె తినేస్తావా? సాయంత్రం కదా నీకు రొట్టి. ఇప్పుడు పప్పి పుట్టు తిన్నావు కదా, అది స్మెల్, అది స్మెల్ ఎంత తెలిసిపోతుంది నాకు అర్థం అవట్లేదు.
రొట్టె కావాలా? ఇస్తాను ఇస్తాను ఇస్తాను, చేస్తున్నాను ఉండు. అరుస్తుంది అందుకే. ఎందుకు అరుస్తున్నారు? వచ్చారా ఏటో అనుకుంటుంటే ఇటు పక్క వచ్చేసి ఇక ఇక్కడ కనపడుతున్నాను కొంచెం నేను.
కూర్చో కూర్చో, చేసి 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 దాన్ని రొట్టె చేసి ఇంకా పైకి ఎక్కిపోయి తినేస్తుంది వాళ్ళు అందించిపోయి. రొట్టె చేసే వరకు అక్కడ కూర్చుంటావా?
పొద్దున్న అలాగే కూర్చుంది, నాకు మోసం చేస్తావు ఎంతసేపు
ఓ కానీ భలే అడుగుతుంది పప్పి.
అని.
రొట్టె ఖాళీ వరకు రొట్టె కాలుతుందో బాబాయ్. కానీ గుడ్ బాయ్ అమ్మ, ఏటి కావాలో అది అడుగుతున్నావు కదా. రొట్టి ఖాళీ వరకు అలాగే కూర్చుంటావా? ఏంటి కాలుతుందని తెలుసు, పాముతున్నారని తెలుసు, పిండి కలపడం తెలుసు, అన్నీ తెలుసు. ఏంటి నాలుగు నెలలు ఇంకా నిండలేదు నీకు. ఆ రొట్టె వంక అలా చూస్తుంది జనం వంక. కాలు కాల్చి బాబు పెట్టేద్దాం. రొట్టె చేసి ఇలాగ కొంచెం పెడితే వేడి వేడి ఇదయ్యి కొంచెం నరమ అవుతుంది అన్నమాట, మెత్తగా అవుతుంది. ఇప్పుడు చిన్న ముక్కలు చేయాలి. ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేయాలి, గొంతులో పడిపోతాయి కదా. అరే అంటే చేయని ముక్కలు చేస్తున్నాను నీకే. ఇలాగ ముక్కలు ముక్కలు చేస్తున్నానమ్మా. ఉండు ఉండు, కంగారు పడక, కంగారు పడక. అక్కడే కూర్చుంటు, పెట్టి వరకు అక్కడే కూర్చుంటుంది. ఏంటి ఆమె తింటావా? రొట్టి ఇష్టమా నీకు? నీ ఫుడ్ ఇష్టం కదా? వద్దా? రాయల్ కెరీర్ వద్దా నీకు? వద్దా? ముక్కలు అనమాట. ఇది అయ్యే వరకు అల్లరి చేయకుండా ఉంటుందిలే. దా నడు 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 దా నడు. చక్క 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 దా. పొద్దున్న ఫోన్ తినలేదనుకున్నా. తినేసింది. నీకు అంత ఇష్టమా? ఆమె ఆమె పెట్టి తిను. ముక్క మెల్లి మెల్లి తిని మెల్లి తిని, అందుకే కొంచెం కొంచెం వేస్తాను. మెల్లి మెల్లి, కంగారు లేదు, మెల్లి తిను, మెల్లిగా. అంతే.
తినేసావా? తిన్న తర్వాత వాటర్ వేయాలి. వాటర్ వేసిన ఒక పావు గంటకి మజ్జిగ పలసగా మజ్జిగ కలిపి వేయాలి. తాగు తాగు మజ్జిగ తాగు, మజ్జిగ తర్వాత ఇస్తాను, ముందు మామ తాగి. మజ్జిగ కూడా చాలా ఇష్టంగా తాగుతుంది మంచినీళ్ళ కంట. తాగు తాగు. ఈ బాల్కనీ అంతా పప్పిది అనమాట. ఇది ఇక్కడ ఆడుకుంటుంది, పువ్వు తింటుంది అన్నీ అనమాట. ఇక్కడ నీకు నచ్చిన ఫుడ్ తిన్నావు కదా, ఈ మధ్య మరి కాసేపు అవుతుంది, ఓకేనా? అల్లరి చేయకుండా బజ్జో. ఫుడ్ తిని ఎంత మస్తుగా పడుకుంది, ఎంత హ్యాపీగా పడుకుంది. దాన్ని అది హ్యాపీగా పడుకుంది. ఇది చూసి మేమెంత హ్యాపీగా.